అందరికీ గుడ్ మార్నింగ్. నిన్నటి పండగ అయితే ఇలా జరుపుకున్నాము చూడండి. ఒక పొద్దుండేసి ఇలా అయితే ఐటమ్స్ చేసుకోవాలి పండగకి, పొలాల అమావాస్యకి. పూరీలండి, పూరీలు చేసాము. అంటే చాలామంది ఉంటాం కదా, ఇక పండగలు అంటే అందరూ ఒకటే జాగాలో కలిసి చేస్తాం కదా, అందుకనేసి ఇవి బూరెలండి, ఇవి గారెలు, పూరీలు, బూరెలు, గారెలు. మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ పకోడీ చేసామండి. ఇది పకోడీ, పకోడీ మాత్రం చాలా మంచిగా వచ్చింది అన్నిటికంటే. పకోడీ చేసాం. ఏమేమి చేస్తున్నామో మీకైతే చూపెడుతున్నాను. ఇవి కూడా పూరీలే, ఇవి గారెలు, ఇవి బూరెలు, ఇవి తీయటి బూరెలు అండి. ఈ తీయటి బూరెలు అంటే మీకు చెప్తాను. తీయటి బూరెలు అంటే నువ్వులు బెల్లం కలిపేసి లడ్డూలాగా వేసేసి మళ్ళీ పిండిలో కలిపేస్తామండి. అది ఎప్పుడైనా లాంగ్ వీడియో పెడతాము. మళ్ళీ దాంతోపాటు రైస్ పెట్టాలి, మామూలు రైస్ పెట్టేసి మళ్ళీ పప్పు చేయాలి బీరకాయ వేసి. ఆ పప్పు వేసిన తర్వాత ఏం చేయాలంటే మన పెద్దవాళ్ళకు ఉంటారు కదా, మన పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళు స్వర్గస్థులై ఉన్న వాళ్ళకి ఈరోజు బియ్యం ఇచ్చుకొని వాళ్ళకు అయితే నైవేద్యం సమర్పించాలి. ఇది ఈరోజే మేము చేస్తామండి. మేము మా దాంట్లో అందరూ ఇలాగే చేసుకుంటాము. అయితే చేసిన తర్వాత పెద్దలకు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే ఇంట్లో ఎడ్లను, మట్టి ఎడ్లను తయారు చేసి ఇలా పూజిస్తాము. ఇవి మట్టి ఎడ్లండి, మట్టితో చేయిస్తాము. మట్టి పట్టుకొని వస్తారు ఇళ్ళల్లో చేయిస్తాము. తర్వాత బయట వ్యవసాయం చేసేవాళ్ళు ఇలా రెడీ అయ్యి ఆవులను రెడీ చేసి అలా సింగారించి వాళ్ళని పూజిస్తారండి. అలా రెడీ చేసి ఆవులని ఇలా అయితే ఇంత అందంగా తయారు చేస్తారు ఆవులను కూడా ఆ రోజు ఈరోజు. ఓకేనా. ఇదిగో తర్వాత వాళ్లకు మనం చేసినవన్నీ పెడతాము.